రాజకీయ పార్టీల యొక్క గొడుగులో కొంతమంది రౌడీ షీటర్స్ ఆశ్రయం పొందాలనే ప్రయత్నం చేస్తారు. సో అలాంటి రౌడీ షీటర్స్ అందరికీ కూడా డిఫరెంట్ వేదికల మీద అనుసరించి పదే పదే చెప్పడం జరిగింది. వేరియస్ లెవెల్స్లో, వివిధ స్థాయిల్లో కౌన్సిలింగ్ అనేటటువంటిది ఇవ్వడం కూడా జరిగింది. సో శాంతి భద్రతలకి విఘాతం కలిగించే వాళ్ళు ఎవరినైనా స్పేర్ చేసేది ఉండదు. చట్ట ప్రకారం చర్య అనేటటువంటిది తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. లాని, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఎక్కడా దానిలో కాంప్రమైజ్ అయ్యి చేసేటటువంటి పరిస్థితి ఏ స్థాయిలోనే కూడా ఉండదు. పార్టీలకు అతీతంగా చట్టాలని, ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్ లైన్స్ని డౌన్ the line implement చేయడమే మా పని. దానిలో మేము ప్రజలకి అందుబాటులో ఉంటాం. నిష్పక్షపాతంగా అది జరిగేటట్టు ఎన్షూర్ చేస్తాం. ఎక్కడ ఏది ఉన్నా, ఎక్కడ ఎవరిదైనా ఎక్సెస్ జరిగింది అని అనుకున్నా, ఏ స్థాయిలో ఉన్నా, అది పోలీస్ వ్యవస్థలో చేసినా మీరు నాకు కంప్లైంట్ చేయొచ్చు.